Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన ఇమ్మీడియట్గా దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఆయన మరెవరికి కూడా స్టోరీస్కి పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదండి, కేవలం మన ఛానల్కి మాత్రమే ఇచ్చారు. దయచేసి నాకు ఇన్ఫామ్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ముప్పై నాలుగవ భాగం. వాళ్ళు చెప్పిన ప్లేస్కి కార్ని యూటర్న్ తీసుకుని బయలుదేరాడు అర్జున్. అర్జున్, వస్తున్నావా? రా, ఈరోజు నిన్నేం చేస్తానో చూడు. సిన్సియర్గా ప్రేమించిన నన్ను కాదన్నావు కదా, ఇప్పుడు నువ్వు అడ్డంగా బుక్ అవ్వబోతున్నావు అని నవ్వుకుంది నేహ. మేడం, మీరు చెప్పినట్టే చేశాం కదా. అంతా నేను చెప్పినట్టే చేశారు. సరిగ్గా హాఫ్ అన్ అవర్లో అర్జున్ ఇక్కడికి వచ్చేస్తాడు. తను వచ్చాక ఏం చేయాలో తెలుసు కదా? తెలుసు మేడం. వెరీ గుడ్. నేను చెప్పినట్టు చేస్తే మీకు ఇస్తానన్న దానికంటే డబుల్ అమౌంట్ మీ చేతికి ఇస్తాను. Thank you madam, thank you so much. సరిగ్గా అరగంట తర్వాత డోర్ బెల్ మోగడంతో అర్జున్ వచ్చేసినట్టున్నాడు. రేయ్, మీరంతా ఆ డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోండి, ఏం చేయాలో తెలుసు కదా అంది నేహ. తెలుసు మేడం, త్వరగా వెళ్ళిపోండి, ఫాస్ట్ అంటుండడంతో అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒకసారి గాఢంగా నిట్టూర్చి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి డోర్ ఓపెన్ చేసి ఫాస్ట్గా అర్జున్ని లోపలికి లాక్కుంది నేహ. అర్జున్కి రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఇవ్వకుండా కాపాడండి, రక్షించండి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ కేకలేస్తుంటే అక్కడేం జరుగుతుందో కూడా అర్థం కాక, నేహ what happen, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంటే హెల్ప్ హెల్ప్ అని గట్టిగా కేకలు పెడుతోంది. ఒసే పిచ్చి మొహమా, నువ్వు నన్ను లోపలికి లాగి నేనేం చేశానని అలా అరుస్తున్నావు అన్న గొంతుకు, ఇదేంటి ఇది అర్జున్ గొంతు కాదే అనుకుని ఫాస్ట్గా అతన్ని బెడ్ మీదకి నెట్టేసి గబగబా లైట్ ఆన్ చేసి వెనక్కి తిరిగిన నేహాకి ఫోర్సుగా బెడ్ మీద పడ్డం వల్ల నడుం విరికి అబ్బా అంటూ నడుం పట్టుకుని పైకి లేస్తున్న హరీష్ని చూడగానే షాక్తో బిగిసికుపోయింది. కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నిలుక్కుపోయిన నేహాని చూసి, ఒసే పిచ్చిదానా, నీకు పిచ్చుందని తెలుసు కానీ ఈ రేంజ్లో ఉందని నేను అస్సలు అనుకోలేదు. అసలు నన్ను ఎందుకు లోపలికి లాగావు? బియ్యం బస్తాని విసిరేసినట్టు విసిరేశావు, నడుం విరిగిపోయింది అంటుంటే అప్పుడు తేరుకొని, నువ్వేంట్రా ఇక్కడ, అసలు నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? నేనెక్కడొచ్చాను, నువ్వే కదా లోపలికి లాగావు. లాగితే నువ్వెవరో ఏంటో చెప్పేది లేదా? చెప్పే టైం నాకెక్కడిచ్చావే? లాగడంతోనే మీద పడి నువ్వు నన్ను హక్ చేసుకుని నేనేదో చేసినట్టు అరుస్తుంటే ఇంకేం మాట్లాడమంటావు? అక్కడికి నేహా నేహా అని అరుస్తూనే ఉన్నా వినిపించుకుంటే కదా. అబ్బా అనుకొని, అసలు నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నేనెందుకొచ్చాను తర్వాత, అసలు నన్ను ఎవరనుకుని లోపలికి లాగి కాపాడండి కాపాడండి అని అరిచావు?
అవన్నీ నీకెందుకురా, అసలు నువ్విక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు. నా సంగతి తర్వాత, ముందు నువ్వు చెప్పు. నన్ను ఎవరనుకుని లోపలికి రాగి రేప్ చేసినట్టు ఎందుకలా అరిచావు? ఇది నా ఫ్రెండ్ గెస్ట్ హౌస్. ఉన్నట్టుండి ఎవరైనా లోపలికి వస్తే అరవక నవ్వుతూ పల్లికిలించి మాట్లాడాలా? పల్లికిలించి మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ నీ అరుపులు కేకలు వింటుంటే నాకేదో డౌట్గా ఉంది అని పళ్ళు బిగబట్టి అడుగుతుంటే, నీకు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ముందు నువ్వు ఇక్కడి నుండి ఎందుకు వచ్చావో అది చెప్పు. ఎందుకంటే నాకు అంటుండగానే బయట నుండి ఎవరో గట్టిగా తలుపులు బాదుతుంటే, అబ్బా వచ్చింది ఎవరు అక్కడ తెలుసుకోకుండా ఈ వెధవలు చెప్పిన పని చేసినట్టున్నారు, అంతా నా కర్మ అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన నేహాకి ఎదురుగా నరేంద్ర, పక్కనే సులోచనతో పాటు మీడియా మొత్తం కెమెరాలు మైకులతో కనిపించగానే అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక, డాడీ మీరిక్కడా అంటూ షాక్తో నోరు తెరుచుకుని చూస్తుండిపోయింది నేహ. ఎవరొచ్చారో అనుకుంటూ వెనకే వచ్చిన హరీష్ కూడా ఎదురుగా ఉన్న వాళ్ళని కోపంగా చూస్తూ నిలబడిన సులోచనను చూసి మమ్మీ అంటూ బిగుసుకుపోయాడు. నరేంద్ర కోపంగా పళ్ళు బిగబట్టి, what is this nonsense, ఏం జరుగుతుంది ఇక్కడ? డాడ్ అది. ఒసే సన్నాసి విధవా, ఏం చేస్తున్నావురా ఇక్కడ? మమ్మీ అది నేను. ఇంతలో ఒక రిపోర్టర్ కలగజేసుకొని, నరేంద్ర గారు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ? తను మీ అమ్మాయే కదా, అతను హరీష్ కన్స్ట్రక్షన్స్ ఎండి, అతనితో మీ అమ్మాయి ఇక్కడేం చేస్తుంది అంటుంటే కోపంగా నేహాని చూస్తూ అది అంటూ నసిగాడు నరేంద్ర. అంటే మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా? ఇన్ఫర్మేషనా? ఏమి ఇన్ఫర్మేషన్ అని అడిగింది సులోచన. ఈ గెస్ట్ హౌస్లో ఎవరో అబ్బాయి ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ చూడబోతే ఇదంతా నిజమే అనిపిస్తుంది అనగానే నోటి మీద వేలేసుకుంది సులోచన. అయ్యో అలాంటిదేం లేదు అన్నాడు హరీష్. మరి మీ ఇద్దరూ లోపలేం చేస్తున్నారు అని అడిగాడు రిపోర్టర్. ఊరికే అరిచింది, లోపల అలాంటిదేం జరగలేదు అని. ఒసే రాక్షసి, దయ్యంలా అలా నిలబడి చూస్తావేంటి, ఏం జరగలేదని చెప్పు. అప్పుడు స్పృహలోకి వచ్చిన నేహ, ఆ అలాంటిదేమీ జరగలేదు. అవునా, అయితే మీరిద్దరూ ఇల్లు ఇక్కడ కాదు కదా, కానీ మీ ఇద్దరు ఈ గెస్ట్ హౌస్లో, అది కూడా ఒకే గదిలో ఏం చేస్తున్నారు అని అడిగారు రిపోర్టర్లు. అంటే అది మేము అంటూ నీళ్లు నములుతుంటే, మీరు చెప్పండి సార్, మీ ఇల్లు కానీ ఆఫీస్ కానీ ఇక్కడికి దగ్గరలో లేదు, అలాంటప్పుడు మీకు సంబంధం లేని గెస్ట్ హౌస్లో మీరేం చేస్తున్నారు? అది కూడా ఒక మినిస్టర్ కూతురితో, ఆమెకి మీకు ఏంటి సంబంధం? సంబంధం అంటూ ఏం లేదు, మేమిద్దరం ఒకే కాలేజీలో కలిసి చదువుకున్నాం అంతే అన్నాడు హరీష్. ఓ అంటే మీకు ఇంతకుముందే పరిచయం ఉందా? ఆ అవును ఉంది అనగానే నేహ గట్టిగా హరీష్ కాలుని తొక్కింది. అబ్బా ఇలా తొక్కావేంటే రాక్షసి, నన్ను చూస్తే కొట్టే అలవాటు నీకు కాలేజ్ నుంచి ఇప్పటి వరకు తగ్గి చావలేదు అంటూ ఫ్లోలో చెప్పుకుపోతుంటే వాళ్ళని చూసిన రిపోర్టర్, మీరిప్పుడు చూస్తున్నారు నరేంద్ర గారి అమ్మాయికి ప్రముఖ సంస్థ హరీష్ కన్స్ట్రక్షన్స్ ఎండి హరీష్కి కాలేజ్ రోజుల్లోనే ప్రేమ వ్యవహారాలు నడుస్తున్నట్లు ఉన్నాయి. వాటిని వదులుకోలేక అలాగని పెళ్లి చేసుకోలేక ఇద్దరూ ఇంకా రిలే లివింగ్ రిలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవర్ టు స్టూడియో అంటూ అన్ని న్యూస్ ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్గా ఈ న్యూస్ని చెప్తుంటే, ఒరే యతవా, ఎప్పుడు ఏం చెప్పాలో తెలీదా నీకు? మనిద్దరం కలిసి చదువుకున్నామని ఇక్కడికి చెప్పాలా? వాళ్ళు చూడు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నారు అంది నేహ. ఒక రిపోర్టర్ కలగజేసుకుని, సార్ మీ అమ్మాయి లవ్ని మీరు యాక్సెప్ట్ చేయట్లేదా? అందుకే వాళ్ళిద్దరూ ఇలా దొంగతనంగా ఇక్కడ కలుసుకుని డేట్ చేస్తున్నారా అని అడిగాడు. అలాంటిదేం లేదు, మీరు తొందరపడి ఇష్టం వచ్చినట్టు రాయొద్దండి. కళ్ళ ముందు ఇంత పెద్ద సాక్ష్యాన్ని పెట్టుకుని అలా అంటారేంటి సార్? సులోచన దగ్గరికి వచ్చి, అమ్మా మీ అబ్బాయి ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదంతా నిజంగానే అనిపిస్తుంది. దీనికి మీ ప్రతిస్పందన ఏంటి అని అడిగాడు ఒక రిపోర్టర్. హరీష్ వైపు కోపంగా చూస్తూ, అలాంటిదేం లేదు, మీరు తొందరపడి ఏదంటే అది రాయకండి అంటున్నా వినకుండా మీడియా వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా బ్రేకింగ్ న్యూస్లు వేసుకుంటుంటే ఆ ప్రదేశమంతా గందరగోళంగా తయారైంది. నరేంద్ర గట్టిగా just stop it this nonsense అని గట్టిగా అరవడంతో ఆ ప్రదేశమంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయ్యింది. ఏంటిదంతా? చేతిలో మైక్ ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేచ్చు అనుకుంటున్నారా? మేము నిజాలు లేకుండా మాట్లాడట్లేదు కదా సార్. మీరొక సెంట్రల్ మినిస్టర్, మీ అమ్మాయి ఒక కంపెనీకి బోర్డు మెంబర్గా ఉంది, ఇక మిస్టర్ హరీష్ గారు పెద్ద కంపెనీకి ఎండీ. అలాంటప్పుడు జస్ట్ షడప్. ఇప్పుడేంటి మీ అందరికీ వాళ్ళిద్దరూ ఇక్కడ ఎందుకున్నారో తెలియాలి అంతే కదా? నేను క్లారిటీ ఇస్తాను అని, చెల్లెమ్మ ఒకసారి ఇలా రండి అంటూ సులోచనని పక్కకు తీసుకెళ్లి ఏదో మాట్లాడి రెండు నిమిషాలకి తిరిగొచ్చారు. ఏంటి సార్ ఇక్కడ జరుగుతున్న దాన్ని ఎలా ఏమార్చాలా అని ఆలోచించి వచ్చారా? అంత అవసరం మాకు లేదు. మీకు కావాల్సింది వీళ్ళిద్దరూ ఇక్కడ ఎందుకున్నారు అని అంతే కదా? అవును సార్ అంతే. అయితే చెప్తున్నాను వినండి. మీకే విషయాలు తెలియకుండా ఇష్టం వచ్చినట్లు న్యూస్ రిపోర్ట్ చేయడం మీకు బాగా అలవాటైపోయింది. అది నిజమైతే ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు, కానీ అది అబద్ధమైతే దానివల్ల చాలామంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చేయబోయింది కూడా అంతే. వీళ్ళిద్దరూ ఒకే గదిలో ఉండడం తప్పని మీరు అంటున్నారు, బట్ నాకు అలా అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కాబోయే భార్యాభర్తలు అనగానే మీడియా వాళ్ళతో పాటు నేహ హరీష్లు కూడా షాక్తో బిగుసుకుపోయారు. ఏమంటున్నారు సార్? వీళ్ళిద్దరూ ఒకే కాలేజీలో కలిసి చదువుకున్న క్లాస్మేట్స్. ఇద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారు. ఇద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుందని ప్రపోజల్ పెట్టాం. ఇద్దరూ యాక్సెప్ట్ చేశారు. పెళ్లి చేసుకోబోయే వాళ్ళు కలిసి తిరగడం ఈ కాలంలో తప్పేమీ కాదు. డాడ్ మీరేం మాట్లాడుతున్నారు అని కంగారుగా అడుగుతుంటే తనని కోపంగా చూసి, జరగబోయేది చెప్తున్నాను నేహ, మీ ఇద్దరికీ పెళ్లి ఫిక్స్ అయింది అంతే అనగానే, మమ్మీ it's too much, నాకు దీంతో పెళ్ళేంటి, నా అభిప్రాయం అక్కర్లేదా?
ఇంకా అభిప్రాయం ఏంటి నాన్న, మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారుగా అని పళ్ళు బిగబట్టి ఇంటికి పదరా చెప్తాను అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చింది సులోచన. మమ్మీ ప్లీజ్ అంత పని చేయకు, అసలు ఇక్కడ ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. అవును డాడీ, హరీష్ చెప్పింది నిజం. అసలు ఇక్కడ జరిగింది ఏంటంటే నేనే అర్జు అనబోతుంటే ఇక నువ్వు చెప్పేది నేను వినేది ఏమీ లేదు నేహా. మీరిద్దరూ కొద్ది రోజులు ఆగిన తర్వాత ఈ విషయాన్ని అందరికీ ప్రెస్ మీట్ పెట్టి చెప్దామనుకున్నారు. బట్ అందరికీ ఇలా ఇన్ఫామ్ చేయాల్సి వస్తుంది, ఇందులో తప్పేమీ లేదు. ఏంటి సార్ మీరు చెప్పిన మాటలకి వాళ్ళ మాటలకి ఎక్కడా పొంతన కుదరట్లేదు. మీడియా వాళ్ళని చూసి కావాలని ఇక్కడి నుండి తప్పించుకోవడానికి వాళ్ళిద్దరికీ పెళ్ళని అబద్ధం చెప్తున్నారా? అంత అవసరం మాకు లేదు. మరో రిపోర్టర్ కలగచేసుకుని, అలా అయితే మార్నింగ్ ఓ దొంగ పెళ్లిని చెడగొట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న తాళి మా దగ్గరే ఉండిపోయింది. మీరు చెప్పిందంతా నిజమే అయితే మీ అబ్బాయితో ఈ తాళి మీ అమ్మాయి మెడలో కట్టించండి అనగానే ఇద్దరూ బిగుసుకుపోయారు. ఏంటి సార్ మాట్లాడరు, ఇదంతా నిజమే అంటున్నారుగా, అలాంటప్పుడు జస్ట్ తాళి కట్టినంత మాత్రాన ఏమవుతుంది, కట్టమనండి అనడంతో సులోచన కల్పించుకుని తప్పకుండా కడతాడు అంటూనే తాళి తీసుకుని హరీష్ చేతికిచ్చి ఆ అమ్మాయి మెడలో కట్టమని చెప్పడంతో, మమ్మీ నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నేను దీన్ని పెళ్లి చేసుకోవడం ఏంటే, వాళ్ళని ఎలాగోలా పంపించేస్తాను, కాస్త టైం ఇవ్వు. తనకు మాత్రమే వినిపించేలా, సిగ్గు లేకుండా ఒక ఆడపిల్లతో గదిలో ఉంది కాక మళ్ళీ మాట్లాడుతున్నావా, నోరు మూసుకుని తాళి కట్టరా. అయ్యో మమ్మీ అలాంటిదేం లేదు, దాన్ని నేను రేప్ చేయడమేంటి, అదే నన్ను రేప్ చేస్తుంది. ప్లీజ్ మమ్మీ, దాన్ని పెళ్లి చేసుకోవడం అంటే నా ఫోటోకి నేనే దండేసుకోవడం, ఇదంతా వద్దు, వీళ్ళని ఎలాగైనా మేనేజ్ చేస్తాను, కాస్త టైం ఇవ్వు. నోరు మూసుకుని తాళి కట్టకపోతే ఈ క్షణంతో నా కొడుకు చచ్చినట్టే లెక్క అనగానే షాకై కట్టు ఏడుపు మొహంతో తాళి పట్టుకుని నేహా వైపు కోపంగా చూస్తుంటే ఎక్కడ కట్టేస్తాడోనని మెడ మీద చేతులు పెట్టుకుని, డాడ్ ప్లీజ్, వీడిని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఇష్టం లేకుండానే ఇద్దరూ ఒకే రూంలో ఉన్నారా? అసలు బుద్ధుందా నేహా నీకు? నువ్వు హరీష్ని ప్రేమించానని ఒక్క మాట నాకు చెప్తే మీ పెళ్ళికి నేను వద్దంటానా? అయ్యో డాడీ, నేను వాడిని ప్రేమించడం ఏంటి, వాడంటేనే నాకు పరమ అసహ్యం. ప్లీజ్ డాడ్, అసలేం జరిగిందో మీకు తర్వాత చెప్తాను, ముందు ఈ పెళ్లి ఆపండి. ఇప్పుడు నువ్వు ఈ పెళ్లి చేసుకోకపోతే మినిస్టర్ కూతురి రాసలీలలు అన్న హెడ్డింగ్తో న్యూస్ వస్తుంది. దీనివల్ల నా పరువు పోవడమే కాదు, నీ భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నోరు మూసుకుని తాళి కట్టించుకో, తర్వాత అఫీషియల్గా అందరి ముందు ఘనంగా మీ పెళ్లి జరిపిస్తాను. అయ్యో నాకు వాడిని పెళ్లి చూస్తేనే చిరాకు, వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి డాడీ? ఈ బుద్ధి అతన్ని గెస్ట్ హౌస్కి పిలిపించక ముందు ఉండాలి. మీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు డాడీ, ప్లీజ్. గట్టిగా నోర్మయ్ అని హరీష్ త్వరగా కట్టు అనడంతో ఏడు మొహంతో మమ్మీ అంటూ చూశాడు. డాడీ అంటున్న ఇద్దరూ నమిలి మింగేసేలా వాళ్ళని చూడ్డంతో మీడియా అంతా కెమెరా పట్టుకొని ఉండడంతో ఏమీ చేయలేక వణుకుతున్న చేతులతో తాళి పట్టుకొని నేహా ముల్లో మెల్లో మూడు ముళ్ళు వేస్తుంటే నేహా కళ్ళ నుండి జారుతున్న కన్నీళ్లు హరీష్ చేతుల మీద పడుతున్నాయి. నువ్వు కాదే, నిన్ను చేసుకున్నందుకు నేను ఏడవాలి అనుకుంటూనే మూడు ముళ్ళు వేసేశాడు హరీష్.